వైసీపీ ప్రభుత్వంలో రోడ్లు ఎలా ఉన్నాయో చెప్పనక్కర్లేదు. అధ్వానంగా ఉన్న గోతుల రోడ్లపై రాకపోకలు సాగించేందుకు ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడేవారు. ప్రభుత్వ కార్యాలయాలకు వెళ్లే రహదారులు సైతం అధ్వానంగా ఉండేవి. అయినా రోడ్లను మరమ్మతులు చేయించకుండా గత ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో రహదారులు మెరుగుపడుతున్నాయి. అల్లూరి జిల్లా పాడేరు అరకు R&B రహదారి నుంచి కలెక్టరేట్కు 1.14 కిలోమీటర్ల దూరం ఉంటుంది. ఈ మార్గంలో కుమ్మరిపుట్టు గ్రామం కాలనీ కూడా ఉంది. గతంలో ఈ మార్గంలోని రహదారి గుంతలు తేలిన రాళ్లతో అధ్వానంగా ఉండేది. కూటమి ప్రభుత్వం నెల రోజుల కిందట 40 లక్షలు ఉపాధి హామీ నిధులు వెచ్చించి ఈ రహదారిని బాగు చేసింది. దీంతో కలెక్టరేట్లో పనిచేసే ఉద్యోగులు, స్థానికులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.
ఇంచుమించుగా ఒక 12 to 14 ఆఫీసులు ఉన్నాయి. ఈ అన్నింటిలో కలిపి దగ్గర 200 మంది ఎంప్లాయీస్, ఆఫీసర్స్ అందరూ ఉన్నారు. అలాగే కలెక్టరేట్ ఉంది కాబట్టి కలెక్టర్ గారిని కలవడానికి కూడా రెగ్యులర్గా చాలా మంది వస్తుంటారు. అయితే ఈ రోడ్డు చాలా గతుకులుగా భయంకరంగా ఉండేది. అసలు టూ వీలర్ మీద వస్తే టూ వీలర్ పార్ట్లన్నీ ఊడిపోయి దడదడ దడదడ సౌండ్లు. అలాగే ఫోర్ వీలర్స్ కూడా అదే పరిస్థితి. టైర్లు అయితే అసలు చాలా వేరం పాడైపోయేవి. చాలా ఇబ్బందులు పడుతూ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేవారు ఎంప్లాయీస్ అయితేనేమి, విజిటర్స్ అయితేనేమి. కాకపోతే ఇప్పుడు ఈ రోడ్డు దినేష్ కుమార్ గారు కొత్తగా కలెక్టర్ గారు వచ్చినాక ఇది NREGS funds నుంచి ఒక 40 lakhs ఖర్చు పెట్టి రోడ్డుని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా బీటీ చేశారు.
తలసింగ్ జంక్షన్ నుండి కలెక్టర్ ఆఫీస్ వరకు తారు రోడ్డు ఈ మధ్య కాలంలో వేయడం జరిగింది. గతంలోని చాలా ఘోరంగా ఉండేది. బళ్ళు రావాలంటే చాలా ఇబ్బంది పడేవాళ్ళు, గతకలు, దానివల్ల బళ్ళు చాలా మంది స్క్రిడ్ అయిపోయేవాళ్ళు కూడా. ఇప్పుడు కంప్లీట్ గా తారు రోడ్డు వేసి కుమ్మరిపుట్టు గ్రామస్తులు గాని రెండు కుమ్మరిపుట్లు, అదే విధంగా కలెక్టర్ ఆఫీస్ వచ్చే జనాలు రోజు రోజు వందల బళ్ళు వస్తుంటాయి. వాళ్ళని అందరినీ చాలా సంతోషంగా ఇప్పుడు వెళ్ళడానికి కానీ రావడానికి కానీ అన్ని సౌకర్యాలు కలిగింది.
గతంలో ఈ గుంతలు ఉన్నాయండి, చాలా ఇబ్బంది పడేవాళ్ళం. కొంచెం బ్యాక్ పెయిన్లు కూడా వచ్చేవి మాకు. ప్రస్తుతం అయితే చక్కటి రోడ్ వేయడం బట్టి మాకు కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళడానికి కానీ, ఈ కుమ్మరిపుట్టుకి వెళ్ళే దారి కానీ మాకు చాలా నీట్గా ఉంది. ఈ విధంగా అభివృద్ధి చేయడం అనేది మాకు గ్రామస్తులందరూ సంతోషపడుతున్నాం.